విజయనగరం జిల్లా శృంగవరపుకోట శాసనసభ్యులు కోళ్ల లలిత కుమారిని ఆతవ గ్రామస్తులు ఘొరావ్ చేశారు. తమ గ్రామానికి రోడ్డు వేయాలని 3 రోజులుగా వేపాడ మండలం ఆతవ గ్రామస్తులు దీక్షలో ఉన్నారు. ఈ సందర్భంలో గురువారం నాడు అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి కారును సదరు గ్రామస్తులు అడ్డుకున్నారు. తమ గ్రామానికి రోడ్డు ఎప్పుడు వేస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యేను సదరు గ్రామస్తులు నిలదీశారు. ఈ సందర్భంగా నిరసనకారులపై ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప వాగ్వివాదం చోటు చేసుకుంది. కారును ముందుకు పోనీయకుండా గ్రామస్తులు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సందర్భంగా చొరవ చూపిన పోలీసులు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారిని అక్కడి నుండి పంపించి వేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తీరుపై గ్రామస్తులు మండిపడుతున్నారు. తమ గ్రామానికి రోడ్డు వేసినంత వరకు దీక్ష విరమించేది లేదంటూ ఈ సందర్భంగా గ్రామస్తులు హెచ్చరించారు.
మూడు యాక్సిడెంట్లు అయ్యాయి అమ్మ. ఈ రోడ్డు మీద మూడు యాక్సిడెంట్లు అయ్యాయి. మొన్న కారు పడిపోయింది లోయలో.
పోస్ట్ మాస్టర్ గారు ఒక్కసారి వచ్చినావా?
మూడు
ఒకసారి వచ్చినావా?
4 రోజులు స్టార్ట్ చేస్తారన్న. సరే, ఈ సుడిపోయి తీనుండదా? అదే ఈ సుడిపోయి తీనుండదా?
పంపాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు అక్కడ బిగ్గులైపోతాం. అది ఏంటి బిగ్గులైపోతారు? అలా వాటిని పంపడం.
ప్రజలు ఏమన్యాయం చేశారు? 8 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు ఆతవలో, 8 సార్లు.
వెళ్ళండి మా వాడిపోతారు. మీరు అన్నమాట మీరు తప్పొద్దు, ఇంక లేదు ఛాన్స్.
5 సార్లు మేము 3 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే గెలిపి 8 సార్లు గెలిపించినాం.
అంటే మీరు అన్నమాట మీరు తప్పారు. అవతల వాళ్ళకి పళ్ళు లేవని అంటున్నారు. మీకు పళ్ళు ఉన్నాయండి ఇప్పుడు? పళ్ళు ఉండే
కదా, ఆవిడ మీకు ఎటువంటి సమాధానం ఇచ్చారండి?
ఎమ్మెల్యే గారు దాటవేశారు తప్ప నాకు సంబంధం లేదు, ఈ ఆతో ప్రజలతోటి ఈ ఆతో గ్రామం సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే సానుకూలంగా ప్రజల దగ్గర ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా దౌర్జన్యంగా ఆవిడ నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
ఇక్కడ ఎలకోట నుంచి మా ఊరు కాన్వర్సింగ్కి వచ్చేప్పటికి అవతలోనికి కనిపించడం మీకు కనిపించడం లేదా? అవతల కనిపించడం లేదా? మీకు ఆ రోడ్డు కనిపించడం లేదా? అవతల కనిపించడం మీ బాధ కనిపించాలి కదా. మీరు చెయ్యండి. మా పనులు ఎందుకు వచ్చాలో కూడా
విసిగిపోయిందమ్మా, 2 సంవత్సరాల నుంచి ఉండే విసిగిపోయాం మేము.
ఏంటి
3 యాక్సిడెంట్లు అయ్యాయమ్మా ఈ రోడ్డు మీద, 3 యాక్సిడెంట్లు అయ్యాయి. మొన్న కారు పడిపోయింది లోయలో. అక్కడ
పోస్ట్ మాస్టర్ గారు పోస్ట్ మాస్టర్ గారు పోస్ట్ మాస్టర్ గారు అబ్బాయి రావుడా ఒకసారి వచ్చినావా? ఒకసారి వచ్చినావా? నేను కలిసినానికి 4 రోజుల లోపల స్టార్ట్ చేస్తారన్నారు. సరే, ఈ సుడితో సీన్ ఉండదు. అదే ఈ సుడితో సీన్ ఉండదు. ఇంకా పంపాల్సిన అవసరం లేదు. ఏంటి ఇప్పుడు అది ముగ్గురు అయిపోతాను. అది ఏంటి ముగ్గురు అయిపోతాను? వాళ్ళు వాటిని పంపలేను. వెళ్ళండి మా వాడిపోతారు. మీరు అన్నమాట మీరు చెప్పొద్దు, ఇంక లేదు ఛాన్స్. అదే మీరు అన్నమాట మీరు చెప్పారు. అవసరం వాళ్ళకి పళ్ళు లేవని అంటున్నారు. మీకు పళ్ళు ఉన్నాయి ఇప్పుడు? పళ్ళు ఉండే వెళ్ళిపోతారు.
కదా, ఆవిడ మీకు ఎటువంటి సమాధానం ఇచ్చారండి?
ఎమ్మెల్యే గారు దాటవేశారు తప్ప నాకు సంబంధం లేదు, ఈ ఆతో ప్రజలతోటి ఈ ఆతో గ్రామ సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే సానుకూలంగా ప్రజల దగ్గర ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా దౌర్జన్యంగా ఆవిడ నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
ఇక్కడ ఎలకోట నుంచి.